హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narendra. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి విటారా బ్రెజా 2018 మోడల్ అండి. ఇది వచ్చేసి 2018 మోడలు. ఇది వచ్చేసి మీకు రీడింగ్ వచ్చేసి 94,000 కిలోమీటర్ తిరిగిందండి. ఇది వచ్చేసి డీజిల్ వెహికల్. ఇది తెలంగాణ వెహికల్. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కు మాత్రం పనిచేయదండి. మీకు లోన్ కావాలన్నా కూడా సిబిల్ బరాబర్ ఉంటే మీరు తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా, ఏ మండలంలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా, ఏ విలేజ్లో ఉన్నా, ఎక్కడున్నా కూడా లోన్ కూడా మేమే చేయించుతామండి. సిబిల్ బరాబర్ ఉంటే మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. అవసరం అనుకుంటే మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అయినా చెక్ చేసుకోర్రి. మీకు నచ్చితేనే వెహికల్ అనేది తీసుకోర్రి. ఇది వచ్చేసి మీకు లోన్ కూడా అవైలబుల్ ఉందండి. మీకు ఏ ఫైనాన్స్ కావాలన్నా కూడా లోన్ కూడా మన దగ్గర ఒక 10-15 బ్యాంకులు ఉంటాయండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అనేది చెక్ చేసుకోరి. ఒకసారి వెహికల్ అనేది చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తా, ఒకసారి చూడండి. చూసుకోవచ్చు. రైట్ సైడు రూపు కూడా చూసుకోవచ్చు. వచ్చేసి మీకు చూసుకోవచ్చు left side diesel vehicle, air bags, full mat కూడా ఉన్నాయి చూసుకోవచ్చు. కంపెనీ సీట్లు, బ్రీజా సీట్లు, పవర్ విండో చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. పవర్ విండో, రూపు కూడా చూసుకోవచ్చు. సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి, నీట్గా ఉన్నాయండి, చూసుకోవచ్చు. ఇది right side door, power window చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు. రైట్ సైడ్ డోరు ఒరిజినల్గా ఉన్నది. పవర్ విండోస్ చూసుకోవచ్చు, నాలుగిటికి నాలుగు పవర్ విండోస్. ఇది వచ్చేసి మిర్రర్ అడ్జస్ట్మెంటు, ఇది mirror adjustment, air bag, company inbuilt music system, 5 speed manual gear, passenger air bag చూసుకోవచ్చు. డెడ్ రోడ్ కూడా మీకు ఒకసారి రీడింగ్ కూడా ఒకసారి చూపిస్తా, చూసుకోవచ్చు. 94,700 కిలోమీటర్. ఒకసారి వెహికల్ కూడా స్టార్ట్ చేస్తాను, చూసుకోవచ్చు. ఏసీ కూడా ఆన్ చేద్దాం ఒకసారి. ఏసీ కూడా ఆన్ అయిపోయింది. ఒక స్టార్ట్ అయితే చూసుకోవచ్చు. ఏసీ ఇప్పుడే ఆన్ చేసినాం కదా, స్టార్ట్ అయింది. ఏసీ కూడా ఓకే, చిల్డ్ వస్తుంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2018 మోడలు, డీజిల్ వెహికల్. ఇది వచ్చేసి కేవలం 94,000 కిలోమీటర్ తిరిగిందండి. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. వచ్చేసి మీకు వచ్చేసి లోన్ కూడా అవైలబుల్ ఉందండి. లోన్ కావాలన్నా కూడా సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకోరి, మీకు నచ్చనే వెహికల్ అన్న తీసుకోరి. అవసరం అనుకుంటే మెకానిక్ కూడా వచ్చి టెస్టాలు చూసుకోరి. చూసుకున్న తర్వాత మీకు వెహికల్ అన్న నచ్చనే తీసుకోరి. ఇది వచ్చేసి దీని రేట్ వచ్చేసి కేవలం 6,75,000 రూపాయలు చెప్తున్నామండి. కేవలం 6,75,000 రూపాయలు చెప్తున్నాం. ఓ 1,00,000 రూపాయలు తెచ్చుకుంటే మీకు లోన్ కూడా అవుతుందండి. కేవలం 1,00,000 రూపాయలు తెచ్చుకుంటే లోన్ కూడా అవుతుంది. తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు 5.5 నుంచి 6 లక్షల మధ్యలో లోన్ కూడా అవుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. దీని రేట్ వచ్చేసి కేవలం 6,75,000 రూపాయలు చెప్తున్నామండి. మీరు వెహికల్ అనేది చెక్ చేసుకోరి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తాను, వాటికి కాల్ చేయండి. Okay friends, right.